రాష్ట్రంలో ఎండలు భగభగమంటున్నాయి. నల్గొండ జిల్లా ఇబ్రహీంపేటలో 46.6 డిగ్రీల అత్యధిక గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. సూర్యాపేట జిల్లా మునగాల, జగిత్యాల జిల్లా నేరెళ్లలో 46.4 డిగ్రీలు రికార్డైనట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. మంచిర్యాల, పెద్దపల్లి, వరంగల్, నాగర్ కర్నూల్, కరీంనగర్, ఖమ్మం, నిర్మల్, గద్వాల్, యాదాద్రి, సిరిసిల్ల జిల్లాల్లో పలుచోట్ల 46 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కుమరభీం, ములుగు, భద్రాద్రి, జనగామ, నారాయణపేట్, మహబూబ్నగర్, జయశంకర్, హన్మకొండ, మహబూబాబాద్, సిద్దిపేట, వనపర్తి జిల్లాల్లో 45 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, ఆదిలాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి జిల్లాల్లో 44, మెదక్, హైదరాబాద్ జిల్లాల్లో 43 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రానున్న రోజుల్లో ఎండలు పెరుగుతున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.